Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈ వీడియో అయితే కొత్తగా చీర కుచ్చులు నేర్చుకునే వాళ్ళకి మాత్రం చాలా ఉపయోగపడుతుందండి. ఒకసారి చూడండి, మనం ఏ రంగు ఏ కలర్ అయితే చీర తీసుకున్నామో ఆ కలర్స్ దారాలు తీసుకోవాలి. అట్లానే ఈరోజు జస్ట్ సింపుల్గా ఓన్లీ వన్ బీడ్తోనే చూపిస్తున్నాను. పైన ఒక వన్ బీడ్ వచ్చి కింద కుచ్చొస్తుంది అంతే. అలానే కాటన్ థ్రెడ్ తీసుకున్నాను. మన కంచు ఏ కలర్ ఉందో ఆ కలర్ కాటన్ థ్రెడ్ తీసుకోవాలండి. అలానే చిన్నది నీడిల్స్ అంటే హెమ్మింగ్ చేస్తాం కదా ఆ నీడిలు, అలానే జరీ దారము, అట్లానే సిజర్, ఇవన్నీ కావాలి. ముందుగా కాటన్ దారము హెమ్మింగ్ సూదికి నేను 4 వరుసలు ఎక్కించానండి. అట్లానే మనం వన్ బీడే తీసుకున్నాం కదా, ఆ వన్ బీడ్ దీనికి సూదికి ఎక్కించేసి ఇట్లా చీర నుంచి చీర కుట్టుకొని మళ్ళీ ఇట్లా రివర్స్ తీసుకొని అదే బీడ్లో నుంచి కిందకి తీసుకురావాలన్నమాట. ఇట్లా కిందకి తీసుకొచ్చేసిన తర్వాత మనం ముడి వేసుకోవటానికి ఎంతైతే సరిపోతుందో చూసుకొని అంతవరకు కట్ చేసుకోవాలి. ఇట్లా ముడి వేసుకోవటానికి అయితే మనకి చేతికి రావాలండి. మరీ చిన్నగా కట్ చేసామంటే ముడికి మన చేతి వేళ్ళకి ముడి అందక జారిపోతూ ఉంటుంది, చాలా ఇబ్బంది పడతాము. ఇట్లా ముడి వేసుకొని మొత్తం బిగిచ్చేసేయకుండా కొంచెం గ్యాప్ ఉంచుకోండి. ఇట్లా మనం దారం చుట్టుకుంటాం కదండి, చుట్టుకోవాలండి. ఈ దారం వచ్చేసి మనకి ఇంట్లో స్కూల్ ప్యాడ్స్ అట్లా ఉంటాయి కదా పిల్లలు ఏమన్నా, ఆ స్కూల్ ప్యాడ్స్కి నేను ఇది దారం మొత్తం చుట్టేశానండి. ఒక రీల్ రీల్ మొత్తం ఇట్లా చుట్టేశాను. అట్లా రీల్ రీల్ మొత్తం చుట్టితే కనుక మనకి చాలా లావుగా వస్తుందండి. అంటే మనకి పొడవు చూసుకోవాలండి అది మొత్తము. నాకు ఇది వచ్చేసి నేను ఒక 13 కుచ్చులకి అట్లా వస్తుంది నాకు. నేను పెద్దది స్కూల్ ప్యాడ్ ఉంటుంది కదా దానికి చుట్టుకున్నాను. ఇట్లా గ్యాప్లో నుంచి గమ్ అప్లై చేసుకుంటాం కదా, అది ఎండిపోతే బాగా స్టిఫ్గా అవుతుంది. ఇట్లా తీసుకొచ్చుకొని ఆ గ్యాప్లో నుంచి తీసుకొచ్చుకొని స్టిఫ్గా మళ్ళీ ముడి వేసేసుకోవాలండి. 2-3 సార్లు ముడి వేసేసుకుంటే కదలకుండా ఉంటుంది. మనకు ఎంత కావాలో కుచ్చు చూసుకొని పొడవు సరి చేసుకుంటూ మనం ఈ జరీ దారం ముందుగానే సూదికి ఎక్కించి పెట్టుకున్నాం కదా, ఈ జరీ దారాన్ని ఇట్లా మధ్యలో నుంచి తీసుకెళ్ళాలి ఫస్ట్. తర్వాత కింద నుంచి ఇట్లా ముళ్ళు వేసుకోవాలి. 3 సార్లు వేసుకుంటే సరిపోతుందండి. అప్పుడు 3 సార్లకే ఇవి 4 పేటలు ఎక్కించాం కదా, 3 సార్లు అంటే 12 రౌండ్స్ అయిపోతాయి. అప్పటికే మనకు అప్పటికే బాగా మంచి స్టిఫ్గా అవుతుంది, జరీ దారం బాగా పట్టేసుకుంటుంది. ఇంకెక్కడికి కదలదండి ఆ సిల్క్ థ్రెడ్. అసలు మనం లాగినా కానీ ఎక్కడికి రాదు అసలు. ఇట్లా మనం కుచ్చు ఎంత కావాలో చూసుకొని అట్లా కట్ చేసుకోవటమేనండి. అయితే రెండో సైడ్ కుచ్చు ఎంత పొడవు కావాలనేది రెండో సైడ్ నుంచి చూసుకోవాలి, మనం కట్ చేసుకోవటానికి కావాలి కదా.
ఇదే విధంగా మనం చీర మొత్తం ఇట్లానే కుట్టుకోవాలండి. దీనికి 1 by 1 colours అట్లయినా తీసుకోవచ్చు, లేకపోతే ఒక 3 ఒక కలరు, ఒక 3 ఒక కలరు, అట్లా మన ఇష్టం అండి. డిజైన్ అనేది మన చేతుల్లో ఉంటుంది. ఇది మీ చీరలకే మీరు కుట్టుకోవాలనుకుంటే దారాలు వచ్చేసి 20 20 తీసుకుంటారండి మా దగ్గర. అట్లానే కాటన్ థ్రెడ్ ఒకటి తీసుకుంటాము. కాటన్ థ్రెడ్ ఒకసారి తీసుకుంటే చాలా చీరలకు వస్తుంది. అట్లానే పూసలు వచ్చేసి ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా ఉందండి. మా దగ్గర 15K దొరుకుతాయి, గుంటూరులో 25 అట్లా దొరుకుతాయి అంట. ఒకసారి చూసుకోండి. అట్లానే చీరలో green and pink colour combination ఉంది కదా, నేను ఒక గ్రీన్ ఒక పింక్, ఒక గ్రీన్ ఒక పింక్ తీసుకుంటున్నాను. చూసారా, రెండో వైపు చాలా చివరికంటా లాగాలండి. అంటే మన కుచ్చి ఎంత పొడవు ఉంచుతున్నామో అంత పొడవు రెండో వైపు ఉంచేసి అప్పుడు ముడి వేసుకోవాలి. అప్పుడైతే మనకు ఎక్కువ దారం అనేది వేస్ట్ కాకుండా ఉంటుంది. మీకు చీర కుచ్చులు లావుగా కావాలి అనుకుంటే కుచ్చులు తక్కువ వస్తాయి, కొంచెం దూరం వస్తాయి. అంటే కొంచెం మీడియం సైజు అయినా సరిపోతాయి అనుకుంటే దగ్గర దగ్గరగా వేసుకోవచ్చు. అది చూసుకుంటూ మీ దారాన్ని చుట్టుకోండి. ఇదే విధంగా చీర మొత్తం వేసుకోవచ్చండి. మనకి జస్ట్ నాకైతే ఇది కింద దారం చుట్టుకొని ఉంటే ఒక 1 అవర్లోనే ఇది మొత్తం కంప్లీట్ చేసేస్తానండి. కాకపోతే కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి 1.5 అవర్ అట్లా పడుతుంది. ఇది ప్రాక్టీస్ మీద స్పీడప్ అవుతామండి. చాలా ఈజీగా, చాలా ఈజీ మెథడ్ ఇదైతే. కాటన్ థ్రెడ్ కూడా ఎక్కువ లైన్స్ తీసుకోవాలండి. మరి 1 1 లైన్ తీసుకుంటే వెంటనే తెగిపోతుంది. ఒక 4 లైన్స్ అన్నా తీసుకోవాలి. కొంతమంది 8 లైన్స్ కూడా తీసుకుంటారు, కానీ ఈ పూసలో నుంచి రిటర్న్ వచ్చేటప్పుడు 8 లైన్స్ అయితే 8 8 16 లైన్స్ అవుతాయి కదండి, పట్టుకొని రాదు. సో నేనైతే 4 లైన్సే తీసుకుంటాను. మీరు తీసుకున్న బీడికి హోల్ పెద్దగా ఉంది అనుకుంటే 8 లైన్స్ కూడా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. చూసారా, ఇప్పుడు మనం ముందు తీసుకున్న దాని పొడవు ఇది రెండు ఒకసారి చెక్ చేసుకొని అప్పుడు సమానంగా చూసుకొని అప్పుడు కట్ చేసుకోవాలండి. ఇట్లా పక్కదాని నుంచి సేమ్ కట్ చేసుకున్నామంటే లాస్ట్లో ఒకసారి మళ్ళీ చూసుకోవాల్సిన పని ఉండదు. ఇప్పుడే కట్ చేసుకుంటే మనం ఇది పొడవు దూరం ఒక్కొక్క దాని రెండు సమానంగా దూరం రావాలనుకుంటే ముందు మార్కర్తో ఏమన్నా చాక్ పీస్తో కానీ ఏమన్నా ఎన్ని ఇంచులు కావాలి, ఇంచుకి ఒకట 2 ఇంచెస్కి ఒక కుచ్చున ఎట్లా రావాలనేది ముందుగా మార్కింగ్ చేసుకోండి. నేనైతే ఎప్పుడు ఇట్లా చేతి వేళ్ళతోనే నేను గుర్తుపెట్టుకుంటానండి. ఇంత దూరం పెట్టుకున్నాను, పక్కది ఆ తర్వాత ఇంత దూరం కావాలి అనేది ఇట్లా నేను చేత్తోనే కొలుచుకుంటూ పెట్టుకుంటానండి. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మీకు అది అర్థం కాకపోతే మీ దగ్గర ఏమైనా చాక్ పీసెస్ అట్లా ఏమన్నా ఉంటే 1 ఇంచ్కి 1 ఇంచ్కి మార్క్ చేసుకోండి. అట్లయితే మీకు ఈజీగా ఉంటుంది.
అట్లానే ఇది కొంచెం కూర్చొని వేసేది కదండి, బ్యాక్ పెయిన్ వస్తుంది. సో వెనక ఏదైనా వాల్కి అట్లా ఆనుకొని వేసేటట్టుగా చూసుకోండి, లేకపోతే ఎక్కువ నడుము నొప్పి వస్తుందండి. ఫస్ట్ అసలు దీంట్లో వచ్చే మెయిన్ ప్రాబ్లం, హెల్త్ ప్రాబ్లం వచ్చేసి బ్యాక్ పెయినేనండి. ఇవి ఇదే ప్రొఫెషన్గా పెట్టుకునే వాళ్ళకి, అంటే నాలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా ఎక్కువ బ్యాక్ పెయిన్ అట్లా వస్తుంది. సో ఎక్కువ వేసే వాళ్ళు ఏమంటే వెనక ఆనుకొని కూర్చునేటట్టుగా ఏమన్నా ఏర్పాటు చేసుకోండి. నేనైతే నా వాల్కి మా మంచానికి రెండింటికి మధ్యలో కూర్చుంటానండి, అప్పుడు వెనక ఆనుకోవచ్చు కదా. సో అందుకని చెప్పేసి నేను ఇట్లా కూర్చుంటాను. ఒకటి రెండు చీరలకైనా కొత్త వాళ్ళకి కూడా ఇట్లానే కొంచెం బ్యాక్ పెయిన్ వస్తుందండి. చూసారా ఎంత ముద్దుగా ఉన్నాయో, చాలా ముచ్చటగా బల్లు చిన్న చిన్నగా బాగున్నాయి కదా అసలు. ఇదే గుంటూరులో అయితే 250కి 300కి చేస్తారంటండి. నేను ఇది జస్ట్ 200కే వేసేస్తాను. జస్ట్ ఒక్క పూసది అయితే సరిపోతుందండి. నాకు మెటీరియల్ కాస్ట్ వచ్చేటప్పటికి 60-70 ఆ రేంజ్లో పడుతున్నాయి. ఇక్కడ నా వర్క్ ఉంది కదండి, 150 అట్లా నా వర్క్కి అట్లా ఇస్తాము. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను పంపించే నోటిఫికేషన్స్ అన్నీ వీడియోస్ మీకు వస్తాయి.